దేవునికి స్తోత్రం. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో అందరికీ ఉదయకాల శుభములు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము అపోస్తులుడైన పౌలు గారు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పదకొండవ అధ్యాయము రెండవ వచనము. దేవాశక్తితో మీ ఎడల ఆసక్తి కలిగి ఉన్నాను. ఈ మాటలో పౌలు గారు చెప్తా ఉన్నారు సంఘం, కొరింథీ సంఘంతో. దేవునికి ఎంత ఆసక్తి అయితే మీ పట్ల ఉంటుందో అలాంటి ఆసక్తినే నేను కూడా మీ పట్ల కలిగి ఉన్నాను అని చెప్తా ఉన్నారు. దేవునికి ప్రతి మానవుని పట్ల, ప్రతి ఒక్కరి పట్ల చాలా చాలా ఆసక్తి కలిగి ఉన్నాడు దేవుడు. ప్రతి ఒక్క ఆత్మను గురించి దేవునికి ఎంతో శ్రద్ధ, ఎంతో ఆసక్తి. మన జీవితాలు దారి తప్పిపోకుండా దేవుడు మనల్ని సరైన రీతిలో నడిపిస్తూ ఉంటాడు. ఎంతో ఆసక్తి మన దేవునికి మా ప్రతి ఒక్క మానవుని పట్ల ఉంది. అనుభవం గల వైణికుడు తన వీణను ఎంత ముద్దుగా చూసుకుంటాడు. పసిపిల్లవాడిని అక్కున చేర్చుకున్నట్టు దాన్ని నిమురుతూ మురిసిపోతూ ఉంటాడు. అతని జీవితం అంతా దానితోనే ముడిపడి ఉంది. కానీ దాన్ని శృతి చేసేటప్పుడు చూడండి, దాన్ని గట్టిగా పట్టుకుంటాడు. ఒక్కసారి గట్టిగా మీటుతాడు. అది నొప్పిలో ఉన్నట్టు తెరల తెరలుగా నాదం వస్తుంటే దీక్షగా దానిపైకి వంగి ఆ నాదాన్ని వింటాడు. దాని శబ్దం సరిగ్గా లేకపోతే ఆ తీగను లాగి బిగిస్తాడు. అది బిగువుగా తెగిపోవటానికి సిద్ధంగా ఉన్నట్టు కనిపించినప్పటికీ మళ్ళీ గోటితో గట్టిగా మీటుతాడు. అలా ఆ ధ్వని అతనికి సంతృప్తికరంగా వినిపించి అతని మొహంలో చిరునవ్వు విరిసేదాకా ఆ వీణను అలా హింసిస్తాడు. దేవుడు నీ జీవితంలో కూడా ఇలా చేస్తున్నాడేమో గమనించు. ఏ వైణికుడు తన వీణను ప్రేమించనంతగా ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. నీలో అన్నీ అపశృతులే. నీ హృదయ నీ హృదయ తంతుల్ని ఏదో ఒక శ్రమతో కఠినంగా సాగదీస్తాడు. నీ వైపుకి శ్రద్ధగా వంగి ఆలకిస్తూ నిన్ను గోరుతో మీటుతాడు. నువ్వు బాధలో కోపంగా కరుకుగా గొణుక్కుంటే నీ గురించి ఆయన హృదయం గాయపడుతుంది. అయినప్పటికీ నాది కాదు ప్రభు, నీ చిత్తమే సిద్ధించుగాక అనే స్వరం వినిపించేదాకా ఈ శృతి చేయటం చాలించడు. ఆ స్వరమే ఆయన చెవులకు దేవదూతల గానం కంటే మధురమైనది. నీ హృదయం బుద్ధి తెచ్చుకొని ఆయన వ్యక్తిత్వంలోని పరిశుద్ధమైన లయను, రాగాన్ని సమ్మిళితం చేసుకునేదాకా మీటుతూనే ఉంటు ఉంటాడు. వేయి తీగల వీణ పలికే రాగాలు, ప్రేమ స్వరాల్లో మారుమ్రోగే సరాగాలు, ఈ మధురిమను చెరిచే అపశృతులు, తెగిన తీగల విషాద గతులు, ప్రేమ తరంగాలున్నాయి అశ్రు నయనాల్లో, కిరీటముంది సిలువ మోసిన చేతుల్లో. శ్రమించని వాడు విజేత కాలేడు, కష్టపడని వాడు విశ్రాంతి పొందలేడు. దౌర్భాగ్యపు కన్నీళ్లు ఆనంద బాష్పాలు కావాలంటే రెండూ కోరుకో, లేకుంటే ఏ ఒక్కటి దక్కదు. ఒక్కటి కావాలంటే తట్టుకోలేదు హృదయం. ఈ మాటలను ప్రభువు మన వినికిల్లో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, నీకు వందనాలు ప్రభా. అయ్యా, మీరు మా పట్ల, ప్రతి ఒక్కరి పట్ల ఎంతో ఆసక్తి కలిగి ఉన్నారు నా తండ్రి. అయ్యా నా తండ్రి నాయనా ప్రభా, అయ్యా వీణను వైణికుడు నా తండ్రి ఎంత ముద్దుగా చూసుకుంటాడు నాయన, అంతకంటే ఎక్కువగా మీరు మమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నారు తండ్రి. నా దేవా, మాలో ఉన్నటువంటి అపశృతుల్ని తొలగించండి ప్రభా. అయ్యా, నీ చిత్తమే సిద్ధించునుగాక అనే స్వరము మాలో వినిపించే వరకు నా తండ్రి నాయనా ప్రభా మీరు మమ్మల్ని నడిపిస్తూ ఉంటారు ప్రభా. అయ్యా, నీ చిత్తం సిద్ధించినట్లుగా మేము నడుచుకోవటానికి సహాయం చేయండి ప్రభా. నీ మీ చిత్తానికి మేము తల వంచినట్లుగా మీ కృపను అనుగ్రహించమని వేడుకొంచున్నాను తండ్రి. అయ్యా, మా వ్యక్తిత్వంలో అయ్యా పరిశుద్ధమైన లయ నాయనా ప్రభ రాగాన్ని సమ్మిళితం చేసుకునేదాకా మీటుతూనే ఉంటావు నా తండ్రి నాయనా ప్రభ. అటువంటి పరిశుద్ధమైన జీవితాలను మాకు అనుగ్రహించమని వేడుకొంచున్నాను ప్రభ. సహాయం చేయండి అయ్యా నా తండ్రి. తెగిన తీగల విషాద గతులున్నాయేమో నా తండ్రి నాయనా ప్రభ, అలాంటి విషాదంలో ఎవరైతే ఉన్నారో అటు వారిని జ్ఞాపకం చేసుకో. అపశృతుల్ని తొలగించి నా తండ్రి నాయనా ప్రభ మీ ప్రేమతోటి మీరు స్పర్శించమని, మీ ప్రేమతోటి నింపమని, వారి హృదయాలను మీ కృపను అనుగ్రహించమని వేడుకొంచున్నాను ప్రభా. సహాయం చేయండి తండ్రి. ఈ ఉదయకాల సమయంలో ప్రతి ఒక్కరికి మంచి ఆరోగ్యాలు దయచేయండి తండ్రి. అయ్యా, మీరు మమ్మల్ని నడిపించి మీ నామానికి మహిమ ఘనతాస్తుతులు ప్రభావాలు పొందుకోమని యేసయ్య పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.